హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండో మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసింది. మరొక మంచి వీడియోతో మీ అమ్మాయి వచ్చేసింది. ఎవరు మీ అమ్మాయి అనుకుంటున్నారా? విజయానండి. అదే indianamma vijaya rani. ఈ రోజైతే Innerfeeling అనే వీడియో చేస్తున్నాను. ఇన్నర్ ఫీలింగ్లో అయితే రొయ్యల గురించి చెప్పేద్దాం. ఈ వీడియో పంపించిన వాళ్ళకి ప్రత్యేకమైన thanks చెప్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో ఏదైనా సరే తప్పుగా మాట్లాడుంటే మీ ఇంటి అమ్మాయిలాగా క్షమిస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా రొయ్యల గురించి వచ్చేద్దామండి. అబ్బా, నేనైతే కనుక చాలామంది ఏమనుకుంటారో తెలుసా, నాలో కొవ్వు శాతం ఎక్కువ ఉందని, తింటే పక్షవాతం వస్తుందని, గుండె జబ్బులు వస్తాయని అనుకుంటూ ఉంటారండి. కానీ అది నిజం కాదండి, అపోహ మాత్రమే. నాలో నన్ను తింటే ఎలాంటి గుండె జబ్బులు ఇలాంటివి అయితే రావండి. నాలో ఇతర మాంసాహారాలతో పోల్చుకుంటే నాలో తక్కువ పోషకాలు చాలా తక్కువగా ఉంటాయి. తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తానని వైద్య నిపుణులు కూడా చెప్పేశారండి. నన్ను ఎక్కువ శాతం ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. అదే కాకినాడ దగ్గర అయితే గనక చాలా రకాలు నేను దొరుకుతూ ఉంటానండి. నన్ను విదేశాలకు కూడా ఉత్పత్తి చేసి వాళ్ళు మంచి వ్యాపారం అండి. చాలామంది చిరు ఉద్యోగులు కూడా నా మీద బతుకుతూ ఉంటారు. ఇంకా దేశాల వారీగా వస్తే కనుక చాలా దేశాల్లో ఎక్కువ తింటూ ఉంటారు. వింటారా? నేను చెప్పేస్తాను. చైనా అయితే నెంబర్ 1 స్థానంలో ఉంది. సగటున 10 నుంచి 15 కిలోల వరకు తింటారండి సంవత్సరానికి. అదే అమెరికాలో అయితే గనక 8 నుంచి 10 కిలోల దాకా తింటారు. యూరప్ దేశాల్లో కూడా 8 కిలోలు తక్కువ కాకుండా తింటారండి. నన్ను ఉత్పత్తిలో రారాజు అనే మన దేశంలో మాత్రం రొయ్యల వినియోగం చాలా తక్కువ. ఆంధ్రప్రదేశ్లో మాత్రం కిలోన్నర అలా తింటారండి సంవత్సరానికి. ఇంకా నాలో అయితే గనక చాలా మంచి ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ ప్రోటీన్స్ కావాలి అనుకుంటున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు నన్ను తినచ్చండి. నన్ను 800 నెలకు వచ్చేసి 800 గ్రాముల వరకు తినవచ్చండి. ఈ విధంగా తినడం వల్ల చాలా మంచి పోషకాలు అయితే లభిస్తూ ఉంటాయి. ఇంకా నన్నైతే గనక బరువు తగ్గాలి, నేను డైట్ చేయాలి అనుకునే వాళ్ళు, ఇంకా సన్నగా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా 0.8 గ్రాముల నుండి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా తినవచ్చు. నార్మల్ పర్సన్స్ అయితే 0.8 నుంచి 0.10 వరకు తినవచ్చండి. అదే క్రీడాకారులు అయితే గనక 1.4 గ్రామ్స్ ప్రోటీన్స్ కావాలి కాబట్టి రోజుకి 100 గ్రాముల వరకు తినచ్చండి. ఈ విధంగా నన్ను తినడం వల్ల నాలో ఎక్కువ పిండి పదార్థం ఉంటుంది, కొవ్వు తక్కువగా ఉంటుంది. లైట్ కొవ్వుల ద్వారా వచ్చే ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. నేను బరువు పెరగకుండా ఉండటానికి హెల్ప్ చేస్తూ ఉంటానండి. ఈ విధంగా ఉపయోగపడుతూ ఉంటాను. వేరే మాంసాల కింద చూసుకుంటే నాలో చాలా తక్కువ కొవ్వు పదార్థం అనేది ఉంటుంది. కొవ్వు పదార్థం చాలా తక్కువగా ఉంది కాబట్టి నన్ను హ్యాపీగా తినేసేయండి మీ అందరూ. ఇంకెందుకు లేటు. నన్నైతే గనక ఎక్కువ శాతం వాడుతూ ఉంటారు. వేరే దేశాల వాళ్ళైతే నన్ను సలాడ్ రూపంలో వాడుతూ ఉంటారు. ఇలా చాలా రకాల కింద వాడుతూ ఉంటారు. నాలో ఇంకా ఏమేమి విటమిన్స్ ఉన్నాయో వినేస్తారా? ఇంకెందుకు లేటు, తినని వాళ్ళు హ్యాపీగా తినొచ్చు. విటమిన్స్ ఏమేమి ఉన్నాయో నాలో తెలుసుకుంటే గనక కాల్షియం ఉంది, మెగ్నీషియం ఉంది, పొటాషియం ఉంది, ఫాస్ఫరస్ ఉంది, ఇంకా జింక్, కాపరు, ఐరన్ ఇలాంటివి ఉన్నాయండి. విటమిన్ ఏ, బి, డి, ఈలు ఉన్నాయి. అవి ఉండటం వల్ల ఎముకలకి బలాన్ని ఇస్తానండి. ఈ విధంగా కూడా నేను ఉపయోగపడతా. మీ ఎముకలు బలంగా ఉండాలి అంటే నన్ను తినండి, ఇంకా సరిపోతుంది. నరాలు బలహీనత లేకుండా చేస్తాను. మెదడును చురుకుగా పనిచేసే విధంగా చేస్తానండి. ఇన్ని విధాలుగా నేను పనిచేస్తూ ఉంటాను. ఇంకా అత్యంత విలువైన పోషకాలు నాలో ఉన్నాయి కాబట్టి నన్ను తినండి అని అయితే నేను చెప్తున్నానండి. ఇంకా కాకినాడలో ఎక్కువ శాతం రొయ్యలు సాగు చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి విదేశాలు వాళ్ళు తీసుకుని వెళ్ళి తింటూ ఉంటారు. నాతో అయితే గనక దాదాపు 80 నుంచి 90 రకాల వంటలు అయితే చేస్తారండి. ఇన్ని రకాల వంటలు చేసేటప్పుడు మీరు నన్ను తినేసేయచ్చు కదా, తప్పేముంది. ఇంకా నన్ను తినడం వల్ల చాలా పోషకాలు లభిస్తూ ఉంటాయి. దానితో పాటు చాలామంది అనుకుంటారు షుగర్ ఉన్నవాళ్ళు తినకూడదు, బీపీ ఉన్నవాళ్ళు తినకూడదు అనుకుంటారు. అదేమీ లేదండి. షుగరు, బీపీ ఉన్నవాళ్ళు నన్ను శుభ్రంగా తినేసేయచ్చు, మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా మీరు అపోహ అయితే నమ్మకండే. ఎందుకు అంటే గనక చాలామంది రొయ్యలు తినడం వల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి అంటారు. అంటే మనకి టైం బాగలేకపోతే, మీకు టైం బాగలేకపోతే ఏది తిన్నా అది జరగాల్సిందండి. ఆ టైం వచ్చేస్తే మీరు అది జరగాల్సిందే కదా. అందుకని నన్ను తినడం వల్ల ఇలాంటివి ఉంటాయి అని అయితే మీరు అనుకోకండి, అది అపోహేనండి. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకా నన్నైతే గనక 27 రకాల సాగులో పండిస్తున్నారు. 27 రకాలంటే చాలా ఉన్నాయి కదండి. 27 రకాలంటే చిన్నవి, టైగర్ ఇట్లా రకాలు ఉన్నాయండి. అవన్నీ తెలుసుకుంటూ పోతే ఇంకా ఈ వీడియో గంటైనా అయిపోతూ ఉంటుంది. ఇంకా న్యూఢిల్లీ, బెంగళూరు, చైనా, హైదరాబాద్ నగరాలతో పాటు ప్రముఖ నగరాల్లో నన్ను ఎక్కువగా తింటూ ఉంటారండి. ఈ విధంగా నన్ను ప్రతి చోట తినేవాళ్ళే కాబట్టి మీరు కూడా తినడానికి ట్రై చేయండి. ఇంకా మీ ఇది ఏ విధంగా వండుతారో చిన్న వీడియో ఇక్కడ వినేద్దామా. ఎక్కువ ఎక్కువ ఏమీ వండుకోరండి, మామూలుగా తినేవాళ్ళు. మన వాళ్ళైతే గనక ఫ్రై రూపంలో చేస్తారు, సలాడ్ రూపంలో తింటారు. ఫారెన్ కంట్రీస్లో అయితే కనుక దాన్ని ఉడకపెట్టేసి సలాడ్లా తింటారు, వెనిగర్లో నానబెట్టేసి తింటారు. నన్ను డబ్బాలో పెట్టేసి కూడా అమ్ముతూ ఉంటారు. కుకింగ్ ప్రాసెస్ చేసేసి వెనిగర్లో అలా పెట్టేసి నన్ను అమ్ముతూ ఉంటారు, ఐస్లో పెట్టి అమ్ముతారు, ఇన్ని విధాలుగా అమ్ముతారు. కర్రీ రూపంలో మళ్ళీ నిలవ ఉండేటట్టండి, సంవత్సరాలు నిలవ ఉండేటట్టు పచ్చడిగా కూడా పెట్టేసుకొని నన్ను వేరే దేశాలు తీసుకెళ్తారు. ఇంకా నన్ను ఆ విధంగా తీసుకువెళ్ళి తింటే గనక రోజుకి కనీసం 8 నుంచి 10 గ్రాముల లోపు తినేసేయండి. నన్ను అలా తినడం వల్ల ఏంటి అంటే మీకు కరెక్ట్ ప్రోటీన్ అయితే ఇస్తానండి. మీరు సన్నగా ఉండటానికి ఉపయోగపడుతూ ఉంటాను. నాలో కొవ్వు పదార్థం తక్కువగా ఉంటుంది కాబట్టి. ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్తానండి. నన్ను తినేటప్పుడు లోపల ఒక సన్న నరం అనేది ఉంటుంది, అది తీసేసి తినండి. అయ్యో అది ఉండటం వల్ల ఏదో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, చనిపోతారు, అలా ఏం కాదండి. ఆ నరం ఉన్నా ఏం కాదు, కాకపోతే దాంట్లో నేను తిన్న ఆహారము డస్ట్ ఉంటుంది కాబట్టి ఆ నరం తీయటం వల్ల ఆ డస్ట్ అనేది పోతుంది అంతే. కొంతమంది అనుకుంటారు ఆ నరం ఉంటే చనిపోతారు, క్యాన్సర్ వస్తుంది, ఉండకూడదు అని అయితే చెప్తారు. అది కూడా అపోహేనండి. చాలా అపోహలు నా మీద వచ్చినాయి కదా, మీరు విన్నారు కదా, మీకు క్లారిటీ అనేది వచ్చిందా? ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అంటే చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా ఈ వీడియో రూపంలో ఎవరైనా సరే బాధపడి ఉంటే మనస్ఫూర్తిగా మీ ఇంటి అమ్మాయిలాగా క్షమిస్తారని అయితే అనుకుంటున్నాను. మీరు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారు, Innerfeeling అనేది కూడా నాకు వీడియో తీసి పంపిస్తే నేను చేయటానికి ట్రై చేస్తాను. అది ఎలా పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణికి అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడికి మీరు వీడియో పంపిస్తే కనుక నేను ఆ వీడియో చేయటానికి ట్రై చేస్తానండి. ఇంకా మీకు ఇంకా ఎలాంటి వీడియో నా దగ్గర, ఎందుకంటే నేను ఇటలీలో ఉంటాను, నాకు కొన్ని దొరకవు కాబట్టి అలా వీడియో పంపించమని అడుగుతాను. ఈ వీడియో పంపించిన వాళ్ళకి మరొకసారి చెబుతున్నాను ప్రత్యేకమైన thanks అండి. ఎందుకంటే ఈ విధంగా నా కోసం వీడియో తీసి పంపించాలంటే వాళ్ళు ఎంత ఓపికగా పంపించారు అనేది కూడా ఉండాలి కదా, అందుకని చెప్పి వాళ్ళకి thanks చెప్తున్నానండి. మీరు కూడా ఇలా వీడియో పంపిస్తే నేను కూడా వీడియో అనేది చేస్తాను. ఇంకా ఈ వీడియో నచ్చిందా, ఇంకా అపోహ పోయిందా అండి? నిజమేనండి, నేను చాలా వాటిలో సెర్చ్ చేసిన తర్వాత ఈ వీడియో తీయడం జరిగింది. చాలామంది తినకూడదు అలా ఇలా అంటున్నారు, అది ఏమీ లేదండి, మంచి ఫుడ్డు రొయ్యలు. అది ఎవరు తప్పుగా అనుకోకండి. ఈ వీడియోలో నేను కూడా తెలుసుకొని మీ దాకా తీసుకొచ్చాను ఈ వీడియో అనేది. Okay, bye bye, thank you, take care. Enjoy చేశారని అయితే అనుకుంటున్నాను, ఇన్ఫర్మేషన్ విన్నారైతే అనుకుంటున్నాను.